స్టేట్ పవర్ మీ చేతుల్లో ఉండొచ్చు, కానీ లోకల్ పవర్ మా చేతుల్లో ఉంది. మేం తలుచుకుంటే మీకు పునాదులు లేకుండా చేశాం, కానీ మీరు ఎంత తలుచుకున్నా మమ్మల్ని ఏం చేయలేరు, ఎందుకంటే మాదంతా లోకల్ అంటున్నారట వైసీపీ నేతలు. ఏపీలో అధికారం కూటమి చేతుల్లో ఉన్నా కడపలో మాత్రం వైసీపీ హవానే ఇంకా నడుస్తుందట. అటు వైసీపీ అధినేత జగన్ కూడా సొంత జిల్లా కావడం వల్ల అక్కడి పరిస్థితులను పర్సనల్గా పట్టించుకుంటున్నారట. కాబట్టి స్టేట్ అంతా ఒక లెక్క, కడపలో మాత్రం ఇంకో లెక్క అన్నట్టుగా ఉన్నాయట రాజకీయాలు. మరి దానికి కొనసాగింపు ఏమిటి? టీడీపీ నేతలు పైచేయి ఎలా సాధిస్తారు? ఆ అవకాశం ఎంతవరకు ఉంది?
వాడివేడిగా సాగే రాజకీయాలు కేవలం ఎన్నికల వరకు మాత్రమే అనుకుంటే పొరపాటే. ఎన్నికల తర్వాత కూడా అదే వాడి వేడి కొనసాగే ప్రాంతాలు కూడా ఉంటాయి. అలాంటిదే కడప జిల్లా. రాజకీయాల్లో ఆధిపత్యం కోసం ఏ మార్గంలోనైనా సరే, మరే రూపంలోనైనా సరే పోరు సాగిస్తూనే ఉంటారు ఇక్కడి నాయకులు. వర్గ వైషమ్యాలు, ప్రతీకార రాజకీయాలు కడపలో షరామామూలే. అవే ఇక్కడ అడుగడుగునా కనిపిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో టీడీపీ నుంచి ఒకే ఒక్క జిల్లా పరిషత్ సభ్యుడు మాత్రమే గెలిచాడు అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. గ్రామ పంచాయతీలు, మండల పరిషత్తులు అన్నీ వైసీపీ నేతలే హస్తగతం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల జరిగిన జనరల్ ఎలక్షన్స్ ముందు కేవలం ఐదు మంది మాత్రమే వైసీపీ ప్రభుత్వంతో విసిగిపోయి టీడీపీలో చేరారు. యాభై మంది జెడ్పీటీసీలో ఒక్కరు మాత్రమే టీడీపీ సభ్యుడు ఉండగా ఎన్నికల ముందు టీడీపీలోకి వెళ్లిన ఐదు మంది సభ్యులతో కలిసి ఇప్పుడు వారి సంఖ్య ఆరుకు చేరింది. ఇక జెడ్పీ చైర్మన్గా ఉన్న ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవటంతో జెడ్పీ చైర్మన్ స్థానం ఖాళీగా ఉంది. అయితే వైసీపీ చీఫ్ జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నారో ఏమో గానీ సొంత జిల్లా జెడ్పీ స్థానం ఎట్టి పరిస్థితుల్లోనూ చేజారకూడదు అంటూ ఇటీవల జిల్లా నేతలకు ఆదేశాలు కూడా జారీ చేశారట. ఒక రకంగా వారికది హెచ్చరికలాగే ఉందట. అందుకే ఇప్పుడు కడప జిల్లా రాజకీయాలు హాట్ టాపిక్గా మారాయి. కేవలం హెచ్చరించి వదిలేస్తే అతను జగన్ ఎందుకవుతారు? కడప మీద ఆయన ఫోకస్ చేశారు కాబట్టే జెడ్పీటీసీ సభ్యులందరినీ తాడేపల్లికి పిలిపించారట. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవ్వరూ పార్టీని వదిలి వెళ్లకూడదని సూచనలు చేశారట. అంతేకాదు, జిల్లా పరిషత్తుతో పాటు మున్సిపాలిటీలు కూడా చేజారకూడదని హుకుం జారీ చేసినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో జగన్తో మాట్లాడిన జెడ్పీటీసీలు కొంత అసంతృప్తిని వ్యక్తం చేశారట. వారి సందేహాలకు స్పందించిన జగన్ వాటన్నింటికీ కొన్ని పరిష్కార మార్గాలున్నాయని, అందరికీ అతి త్వరలోనే మంచి జరగబోతోందని చెప్పారట. ఆ మంచి అనేది జగన్ను కలిసిన జెడ్పీటీసీలెవ్వరికీ అర్థం కాలేదట. జెడ్పీటీసీ సభ్యుల అనుమానాలు అలా ఉండగానే బ్రహ్మంగారి మఠం మండల జెడ్పీటీసీ రామగోవింద్ రెడ్డి కాబోయే జెడ్పీ చైర్మన్ అని జగన్ ప్రకటించడంతో విస్తుపోవటం జెడ్పీటీసీ సభ్యుల వంతైందట. జగన్ మీటింగ్కు హాజరైన జిల్లా నాయకులకు ఏం జరుగుతుందో, జగన్ ఏం చెప్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొందట.
మరోవైపు రాబోయే రోజుల్లో జెడ్పీటీసీలు భారీ సంఖ్యలో టీడీపీ, బీజేపీ, జనసేన వంటి కూటమి పార్టీలోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. మరి వారు పార్టీ మారేలా చేసేది, తెరచాటుగా చొరవ తీసుకునేది టీడీపీ నుంచి ఎవరు అన్నది మాత్రం ఓ భారీ సస్పెన్స్గానే ఉందంటున్నారు ఇక్కడి రాజకీయ విశ్లేషకులు. అది ఎంతమాత్రం నిజమో కానీ వైసీపీ కౌన్సిలర్లను టీడీపీలోకి రప్పించే ప్రక్రియను సాఫీగా నిర్వహించడానికి కంకణం కట్టుకున్న నాథుడే కూటమి పార్టీల్లో కనిపించటం లేదట. జెడ్పీటీసీ సభ్యులను ఆకర్షించి వారి కోరికలు తీర్చి క్యాంపులు నిర్వహించే సామర్థ్యం, ధైర్యం, కార్యాచరణ చేసే నాయకులు కనిపించటం లేదని టీడీపీలో ఓ కీలక నాయకుడే చెప్తుండటం విశేషం. ఒకవేళ మాజీ మంత్రి జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి ఆ బాధ్యతలు తీసుకున్నా ఆయన బీజేపీలో ఉన్నారు. ఆయన మాట టీడీపీ వారు ఎంతమాత్రం వింటారనేది సస్పెన్స్గా ఉంది. ఇక మరో నాయకుడు పుత్తా నరసింహారెడ్డి ఉన్నా ఆయనకు జిల్లా అంతా తిరిగి కార్యాన్ని గట్టెక్కించే ఓపిక లేదట. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడిగా, జిల్లా అధ్యక్షుడిగా ఉన్న శ్రీనివాసులు రెడ్డి కూడా ఉన్నప్పటికీ ఆయనకంత సమర్థత లేదు అనే వాదనలు టీడీపీ నుంచే వినిపిస్తున్నాయి. అందుకే వైసీపీ ధీమాగా ఉందని ఇరు పార్టీల వారు చెప్పుకుంటున్నారు. చంద్రబాబు దగ్గర, లోకేష్ వద్ద పేరు తెచ్చుకుందామని ఎవరైనా ఆ ప్రయత్నాలు చేసినా వైసీపీ జెడ్పీటీసీలను మళ్లించుకోవటం సాధ్యం కాదని టీడీపీ నేతలే నర్మగర్భంగా చెప్తున్నారు. ఇంత భారీ మెజారిటీతో గెలిచి ఇంత ప్రజా మద్దతు ఉన్నా టీడీపీ నాయకులు ఎందుకు ఆ పని చేయలేరు అంటే వారిలో వైసీపీ కుటుంబం అన్న భయమే గూడు కట్టుకుని ఉందన్న టాక్ వినిపిస్తోంది. ఇప్పుడు జెడ్పీ పీఠాన్ని కైవసం చేసుకోవాలంటే అందుకోసం భారీగా ఖర్చు చేయాలి, అన్నింటికీ తెగించి పోరాడాలి. ఆ పోరాటం చేసే శక్తి టీడీపీలో ఎవరికీ లేదనే వాదనలు ఉన్నాయి. ఒకవేళ ప్రభుత్వం సీరియస్గా తీసుకుని జిల్లా పరిషత్లను స్వాధీనం చేసుకోవాలనే ప్రయత్నం చేస్తే అప్పటి పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నది కూడా ఊహించుకోవటం కష్టమే అంటున్నారు. ఏదేమైనా కడప జిల్లాలో వైసీపీకి అత్యంత పటిష్టంగా ఉన్న జిల్లా పరిషత్ని టీడీపీ కూటమి స్వాధీనం చేసుకోవటం అంత ఈజీ కాదంటున్నారు. మరి టీడీపీ దీన్ని సవాల్గా తీసుకుని ప్రత్యేకమైన ఆపరేషన్ మొదలు పెడుతుందా, లేక టీడీపీ ఏ స్థాయి ఆపరేషన్ షురూ చేసినా దాన్ని సమర్థంగా తిప్పికొట్టే వ్యూహాన్ని వైసీపీ రూపొందించుకుందా? దీనికి కాలమే సమాధానం చెప్తుంది అంటున్నారు విశ్లేషకులు.